తెలుగువారి నూతన సంవత్సరాది విశ్వావసునామ సంవత్సరాది ఉగాది పండుగను పురస్కరించుకుని mangalagiri నగరంలో శ్రీ రాధాకృష్ణ యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు పడమట రాధాకృష్ణ యోగి గురుజీ ఆధ్వర్యంలో ఉగాది నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు, mangalagiri ప్రాంతాల్లో వివిధ రంగాల్లో సేవలందిస్తున్న కొండేపాటి రమేష్, డోగిపర్తి శ్రీహరిరావు, టిఎన్ వరప్రసాద్, కత్తి సుబ్బారావులను ప్రముఖులను సత్కరించి పాదపూజ నిర్వహించి ఉగాది పురస్కారాలను అందజేశారు. అనంతరం ఉగాది పండుగ ప్రత్యేకమైన ఉగాది పచ్చడిని యోగ సాధకులు పంపిణీ చేసి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాచర్ల లక్ష్మీరాజ్యం, పిసపాటి లక్ష్మి, మాచర్ల వెంకటేశ్వరరావు, పోలిశెట్టి సోమశేఖర్ బాబు, కొమ్మ వాసు, నాని బాబు, భూషణం తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాధాకృష్ణ యోగా సేవా కేంద్రం mangalagiri అండి. 30 సంవత్సరాల నుంచి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా పట్టణ గ్రామాల్లో యోగా శిబిరాలు నిర్వహిస్తున్నాం. తద్వారా ప్రజలు వ్యాధి నిరోధ శక్తిని పెంపొందించుకొని వ్యాధులను మటుమాయం చేసుకుని చిరునవ్వుతో జీవిస్తున్నందుకు ధనము బంగారము కంటే ఎక్కువ సంపాదించినట్టుగా ఆనందిస్తూ జీవిస్తున్నాం. అయితే ఈ యొక్క రోజు మన విశ్వవాసునామ ఉగాది సందర్భముగా యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా పురస్కారములు మన మంచి సేవలు అందించిన వారికి చక్కగా పాదపూజలు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కారణం ఏంటంటే చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే నేను తిన్నానా, నేను తాగానా, నేను పడుకున్నానా, నేను బాగుంటే చాలు, రెండోది ఏమీ పట్టదండి, మనసులోకి రాదు. లోక కళ్యాణార్థం ఏమి చిన్న పని కూడా చేయకుండా ఎవరైనా భూమి మీద జీవించడం వ్యర్థమని పెద్దవాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనతో పాటు మన ప్రక్కనున్న వాళ్ళను కూడా మనం అర్థం చేసుకుంటూ కొద్ది గొప్ప సహకరిస్తూ ఓదారుస్తూ చేతనైతే సహాయం చేస్తూ అందరినీ లోక కళ్యాణార్థం సర్వే జన సుఖినోభవంతున్న భావనతో బ్రతికితే అందరము కూడా చిరునవ్వుతూ ఉంటామండి. అదే సంకల్పంతో మనం 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉగాది సందర్భంగా మంచి సేవలు అందించినటువంటి పెద్దలకు మనం పురస్కారాలని అందించాం. ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా సేవలు అందించినటువంటి వారికి చక్కగా పురస్కారాలు అందిస్తూ సన్మానాలు చేస్తూ భగవంతుడు సహకరిస్తే ఇంకేదన్నా మంచి కార్యక్రమాలు చేస్తూ ఓదార్పుతూ చిరునవ్వుతూ ఉండే విధంగా మనం అందరం మంచి కార్యక్రమాలు చేయాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి.
యోగాకి రావాలని చానాళ్ళ నుంచి నాకు కుతూహలంగా ఉండేదండి. రావడానికి కుదరలేదు. 9 ఏళ్ళ నాడు ఒక 2 రోజులు వచ్చి వెళ్ళా. సిగ్గుతోటి వాళ్ళు చేసేవాళ్ళందరూ చూసి నేను చేయలేక వెళ్ళిపోయా. ఈ 9 ఏళ్ళ నుంచి గురువుగారు రోజు కనిపిస్తుంటారు, వస్తున్నారు, రమ్మంటారు, సరే వస్తా అంటారు. ఎట్టయినా సరే ఇప్పుడు ఈ 9 ఏళ్ళకి ఇప్పుడు వచ్చానండి.
ఒక మొదటి ట్రిప్లో కొంచెం బాగుంది, రెండో ట్రిప్లో పర్లేదు, మూడో ట్రిప్లో కూడా బాగానే ఉంది. ఒంట్లో రుగ్మతలన్నీ చాలా వరకు తగ్గుముఖం వచ్చాయండి. అందుకని వదలకుండా కంటిన్యూగా వద్దామని నిర్ణయానికి వచ్చాను. తతిమ్మ వాళ్ళందరూ మిత్రులందరూ కూడా వచ్చి యోగా నేర్చుకుని బాగా ఆరోగ్యం కాపాడుకుంటూ ప్రజలందరికీ ఇట్లాగే ప్రచారం చేసి గురువుగారి అభ్యున్నతికి మనం అందరం పాటుపడాలని కోరుకుంటున్నానండి.
యోగాకి అసలు పాపం చాలా సార్లు అడిగారు గురువుగారు. నేనే చేయలేనేమో, రాలేనేమో అని చాలా బాధపడ్డాను. ఎట్టైనా ధైర్యం చేసి వచ్చాము. చాలా బాగుంది. ఒళ్ళు తేలిగ్గా ఉంది. మనిషి బరువు కూడా తగ్గాను. బాగా చేస్తున్నాము. బాగా చేయాలని, అందరూ బాగా చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నేను వాకింగ్ చేస్తూ అటు వెళ్తుంటే గురువుగారు యోగాసనాలు చూసి ఇంకా ఇష్టపడి వచ్చి మరి 2-3 నెలల నుంచి నేర్చుకున్నాను. నాకు health disc problem, gas problem ఉంది. ఈ 2 నెలల నుంచి చేస్తుంటే తేలిగ్గా ఉంది, హుషారుగా ఉంది. ఇంకా చేయాలనే నాకు కోరికగా ఉంది.
ఉగాది పురస్కారాల గురించి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం చూసిన తర్వాత నేను మాట్లాడాలంటే నిజం చెప్పాలంటే నాకు నోట మాట రావట్లేదు. ఎందుకంటే మరి ఒక గొప్పవారు, మధ్యరకం, పేదవాళ్ళు అనేది లేకుండా ఎవరైతే సేవ చేస్తున్నారో మరి వారికి నిజమైనటువంటి ఉగాది పురస్కారం ఇవ్వాలి అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి హాజరైనందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మరి నేను ఎన్నో కార్యక్రమాలలో పాల్గొన్నాను, ఎన్నో అవార్డ్స్ ఇటువంటి పురస్కారాలు తీసుకున్నాను. కానీ ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమం నేను ఎక్కడ చూడలేదు, నేను వినలేదు కూడా. ఇది this is unique. దీనికి ఇదే సాటి. మరి మంచి హృదయంతో మరి సర్వీస్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా గౌరవిస్తున్నందుకు మరి యోగా గురువు గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళకి మరి చిన్న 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 ఎత్తు అంటే పురస్కారం కానివ్వండి, ఒక ప్రోత్సాహం ఇవ్వటం అంటే చాలా చాలా గొప్ప విషయం అన్నమాట. ఎందుకంటే వారు చేసే పని ఇంకా మంచిగా చేస్తారనేది అటువంటిది నా ఆలోచన. మరి నా గురించి నేను ఒక చిన్న రెండు మాటల్లో చెప్పాలనుకుంటూ ఉన్నాను. మరి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే మేజర్గా యోగా క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. యోగా క్లాసెస్ వల్ల మన యొక్క బాడీ ఫిట్గా ఉంచుకోవటం అనండి, మరి ఓవర్ వెయిట్ పెరగకుండా ఉండటం కానివ్వండి, రకరకాలైనటువంటి డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ ఇటువంటివన్నీ కూడా పోయి మనసు ప్రశాంతంగా ఉండి మరి ఆ మెచ్యూరిటీ రావటం అనేది జరుగుతుంది యోగాలో. నేను చిన్నప్పుడైతే చాలా చాలా రకరకాలైనటువంటి యోగా చేసేవాడిని. ఇప్పటికి కూడా చేయగలను కానీ ప్రాక్టీస్ చేయటం లేదు, అదొకటే మైనస్ పాయింట్. ఎనీవే, నా గురించి ఏంటంటే నేను సెంట్రల్ గవర్నమెంట్లో వర్క్ చేశాను. రిటైర్ అయిన తర్వాత మరి నాకున్నటువంటి ఒక ప్రత్యేకమైన కళ ఫోటోగ్రఫీని ఒక ఆధారంగా తీసుకుని మరి మన ప్రజానీకానికి సర్వీస్ చేయాలి, ఒక సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో నేను చేసినటువంటి నేచర్ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా స్కూల్ చిల్డ్రన్కి, అంటే 10th class తర్వాత ఇంటర్మీడియట్ పిల్లలందరికీ కూడా నా ఖర్చులతోటి నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేచర్ అంటే ఇది, మరి నేచర్ని మనం కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో మనకి పుట్టగతులు ఉండవు, మనకి తినడానికి తిండి దొరకదు, పీల్చడానికి గాలి ఉండదు, తాగడానికి నీళ్ళు ఉండవు, మనమే ఉండం అసలు. మరి ఇదంతా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో మరి ఈ స్కూల్స్కి వెళ్ళి ఎగ్జిబిషన్ చేయటం జరిగింది. మరి 1982లో నా మొట్టమొదటి ఎగ్జిబిషన్ చేయటం జరిగింది. మరి మొన్న 15 ఫిబ్రవరి 2024లో విజయవాడ కార్యక్రమంలో నా 200 ఎగ్జిబిషన్ చేశాను. మరి ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు ఆల్ ఇండియాలో మొత్తం భారతదేశంలో ఎవరూ చేయటం లేదు ఇంత మటుకు. ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువగా జరగాలని ఆశిస్తూ ఉన్నాను. మరి స్కూల్ చిల్డ్రన్కి ఎందుకే చెప్తున్నానంటే, చెప్తే వినేవాళ్ళు, ఒక మాట మంచి మాట చెప్తే వినేవాళ్ళు స్కూల్ చిల్డ్రన్ అని నా నమ్మకం ఉంది. రాబోయే తరాల్లో వాళ్ళు ఇంకా భావితరాలకి వాళ్ళ అనుభూతులు వాళ్ళు ఇవన్నీ చెప్తారని నా ఉద్దేశం. మరి చేస్తున్న కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మరి ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని జరిపించి మరి అత్యున్నతమైన పురస్కారాలు ఇచ్చి మరి మమ్మల్ని అందరికీ గౌరవించినందుకు మరి అందరికి గురువు గారికి మరి వచ్చినటువంటి అందరికి కూడా నా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను.
పూజ్యులు గురూజీ గారు పడమటి రాధాకృష్ణ గారికి నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు సమాజంలో కోట్ల పడగెత్తిన వాళ్ళకి, ఆస్తులు ఉన్న వాళ్ళకి సత్కారాలు జరుగుతున్నాయి, కానీ నిజమైన సేవ చేసే వ్యక్తులకి జరగట్లేదు. ఈనాడు రాధాకృష్ణ గారు నిజమైన సేవ చేయటువంటి ఇటువంటి వ్యక్తిని సన్మానం చేసి అతనికి ఒక అవార్డు ఇచ్చి అతనికి పాదాభివందనం చేయడం అనేది నేను నా చరిత్రలో నేను 25-30 సంవత్సరాలు తిరుగుతున్నాను, కానీ ఇటువంటి వ్యక్తిని చూడలేదు. ఇటువంటి గురువు గారి ద్వారా మేము కూడా ఉగాది పురస్కారం తీసుకున్నందుకు నేను హృదయపూర్వకంగా ఎంతో సంతోషిస్తున్నాను. ఈ ఉగాది పురస్కారం నేను తీసుకున్నందుకు నాకు ఒక బాధ్యత అనేది ఇప్పుడు ఏర్పడింది. ఇంకా నేను ఉన్నతంగా చేయాలనే ఒక ఆశ కోరికతో ఉన్నాను. సమాజంలో నాకు చేతనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ముందు ముందు కూడా మంచి సేవలు చేస్తానికి సిద్ధంగా ఉన్నాను.
ఈ అవకాశం ఇచ్చినటువంటి గురుగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా సోదరులు కొండిపాటి రమేష్ గారికి సన్మాన కార్యక్రమం, ఉగాది పురస్కారం అంటే నేనేదో ఒక భయంకరమైన పెద్ద ఆడిటోరియంలో పెట్టి చాలామంది జనం వచ్చి రంగరంగ వైభవంగా జరుగుద్ది అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సాదాసీదాగా ఉంది ఏంటా అని చెప్పేసి కాసేపు నేను ఆలోచించడం జరిగింది. కానీ కార్యక్రమం మొదలైన తర్వాత జరిగింది ఎంత హట్టహాసంగా చేసావన్నది కాదు, ఎంత ఆత్మీయతగా చేసావన్నది ముఖ్యం అని ఇక్కడ గురువుగారిని చూసిన తర్వాత మాకు అర్థమైంది. అదేవిధంగా ఇవాళ మానవ సేవే మాధవ సేవ అంటారు. ఏ మతం తీసుకోండి, ఏ కులం తీసుకోండి, ఏ గ్రంథం తీసుకోండి, ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్కలా చెప్తుంది. భగవద్గీత మానవ సేవే మాధవ సేవ అంటుంది. బైబిల్ పొరుగువారిని నీ వల్లే ప్రేమించంటుంది. ఖురాన్ వచ్చేసరికి నీ తోటివాడికి సహాయం చేయంటుంది. ఏ గ్రంథం చెప్పినా సరే ఒకటే, మానవుణ్ణి మన తోటివాడిని ప్రేమించాలి, మన తోటివాడికి సహాయం చేయాలి. జీవితం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఒకటే. ఇక్కడ మనం సంపాదించేది ఎన్ని కోట్లు సంపాదించాం, ఎన్ని ఆస్తులు సంపాదించాం అనేది ముఖ్యం కాదు, ఎంతమంది హృదయాల్లో నిలిచిపోయాం అనేది ముఖ్యం. ఎంతకాలం బతికాం అన్నది కాదు, ఎంతకాలం మనుషుల జీవితాల్లో మిగిలిపోయాం అనేది ముఖ్యం అని మా గురుగారిని చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఎందుకనంటే పెద్దలు చెప్పినట్లుగా చాలా సన్మానాలు చూసాం, చాలా ప్రోగ్రామ్స్ చూసాం. పెద్ద పెద్ద సన్మానాలన్నీ కూడా ఆ సన్మాన గ్రహీతల దగ్గర మెప్పు పొందటానికో, లేదంటే ఆ సన్మాన గ్రహీత ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఏదైనా ఫలాపేక్ష కోసం చేసినటువంటి సన్మానాలు చూసాం. కానీ స్వచ్ఛమైన సేవ చేసేటువంటి వ్యక్తులకు సన్మానం చేసినటువంటి ఏకైక వ్యక్తిని రాధాకృష్ణమూర్తి గారిని నేను ఈరోజు చూస్తున్నాను. ఈ రోజున సన్మాన గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రంగంలో అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేయటాన్ని గుర్తించి మరి ఎవరూ చేయని విధంగా ఈ రోజున కొత్త సంవత్సరం, తెలుగు కొత్త సంవత్సరం రోజున నూతన ఉత్సాహం, నూతన ఉత్తేజం తెచ్చే విధంగా వాళ్ళని ఈ రోజున సన్మానించడం అనేది, ఈ సన్మాన కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ రాష్ట్ర వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా జరగాల. సేవ చేసే వాళ్ళకి, పని చేసేవాడికి గుర్తింపు రావాలా. ఏదైనా కానీ, ఏ రంగంలో అయినా కానీ, ఏ రంగంలో అయిన వాళ్ళకి కానీ నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుర్తింపు రావాలా. తద్వారా మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచం కూడా పురోగభివృద్ధికి వెళ్ళిద్దని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున రాధాకృష్ణమూర్తి గారికి నేను పాదాభివందనం చేయబోతున్నాను. అదేవిధంగా ఈ సన్మాన గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అదేవిధంగా హర్షధ్వానాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సజావుగా నడుపుతున్నటువంటి రాధాకృష్ణమూర్తి గారి వాళ్ళ యొక్క సహాయ సహకారాలందరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో రాధాకృష్ణమూర్తి గారి దగ్గర జరగాలి.
ఆ కార్యక్రమాన్నిటి కూడా మాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి శుభాముఖంగా తెలియజేస్తూ, మమ్మల్ని కూడా మీరు పంచుకున్నటువంటి పుణ్యంలో మాకు కూడా కొంత భాగం కలిగించాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మనిషికి ఆకలేస్తే అన్నం తినటం, భోజనం చేయటం ప్రకృతి. ఒక మనిషికి ఆకలేస్తే పక్కవాడి దగ్గర లాక్కుని తినటం వికృతి. అదే మనిషికి ఆకలేస్తే తన దగ్గరున్న వాళ్ళకందరికీ పంచటం మన సంస్కృతి.
గురు బ్రహ్మ గురు విష్ణు తస్మై శ్రీ గురవే నమః. పేపర్లో ప్రకటన చేసామండి. ఎప్పుడు ఉగాది వేడుకలు ప్రపంచ యోగ దినోత్సవం చేస్తుంటాం, ఇక్కడ అయితే ఘనంగా చేస్తుంటాం. ఈరోజు మనం హృదయపూర్వకంగా చేసుకుంటున్నాం ఇక్కడ. అయితే ఆ కరోనా అప్పుడు పెట్టినప్పుడు దరఖాస్తులు వస్తే నేను చాలా సంతోషపడ్డానండి. పంపించారు. మనం ఇంకింతకంటే బాగా చేసుకుందాం అనుకుంటే కరోనా వల్ల మనం ఇక్కడ యోగా కూడా చేయలేదండి కొన్ని సంవత్సరాల పాటు. కాబట్టి ఈ రోజన్నా మనం చక్కగా చేసుకుందామని ప్లాన్ చేస్తే మనకు ముందే వేరే వాళ్ళు పాంప్లెట్స్ కొట్టించి ప్రతి సంవత్సరం ఒక 10,000 ప్రకటిస్తారు. ఇట్లాంటి వాళ్ళు నలుగురు ఉండాలి, లేకపోతే మనం ప్రతి సంవత్సరం క్యాలెండర్ కొట్టించలేము. చిన్నవాళ్ళు ఉన్నారంటే ఏదో కావాలి.
జనసేన లీడర్ అండి.
అందులో మీరు పూలు కూడా ఉన్నారండి అక్కడ.
ఉన్నాయండి. అయ్యగారు ఆ కవర్ అక్కడ కుర్చీ
ఇక్కడ దీని మీద పెడితే కదా రేపు చేసి అమలు చేస్తామండి.
ఇక్కడ పెడదాం లక్ష్మి గారు. కుర్చీ వద్దండి.
మీరు కూడా దగ్గరకు ఉండండి మేడం గారు, మీరు కూడా వెనక రండి, అటు సైడ్కి రండి.
ఆధార్ రెండు లేదు సార్, లేదు లేదండి, లేదు సార్,
వద్దండి.
అవసరం లేదు సార్, బోరుగడ్డ వేయండి చాలు.
లేదు లేదు సార్, గౌరవం.
గురుగారు అంటే మీరు గౌరవం ఉండబట్టేగా మేము చెప్పింది.
అయ్యో భలే పని సార్, గౌరవం ఉండాలి సార్. పెద్దవారికి మనం గౌరవం హృదయపూర్వకంగా గౌరవించాలి సార్, హృదయపూర్వకంగా మనం
నన్ను ఇబ్బంది పెట్టకూడదు.
సేవ చేసిన వాళ్ళని మనం గౌరవించాలి సార్.
ఒకసారి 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 చూడండి. ఓకేనా?
మాకు
ఏంటంటే గురుగారు ఏం మీరు కదా, నేను పెద్దలు, నాకన్నా అంటే
మీ సేవలో మీ జెండా ఒక సంచిలో పెట్టేయండి, ఏమండి అందులో సంచిలో
వారు ఎంత, వారంటే ఎంతో గౌరవం.
రెండు మాటలు చెప్పండి సార్.
యోగాభ్యాసం చేస్తే ప్రతి వారికి ఆయురారోగ్యాలు బాగా ఉంటాయి. మనిషి ఎంతో కులాసాగా హుషారుగా ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళాలన్నా హుషారుగా వెళ్తారు. అది నాకు ఎన్నో సంవత్సరాల అనుభవం ఉంది, అనుభవంతో చెప్తున్నాను. అందరూ దయచేసి నేను కూడా ఇక నుంచి యోగాకి వద్దామని ఎన్నోసార్లు ట్రై చేస్తున్నాను. నాకు 80 సంవత్సరాలు, ఏదైనా సరే ఎలాగట్లా వద్దామని ట్రై చేస్తున్నాను, రాలేకపోతున్నాను, వస్తూ ఉంటాయి. ఇక దయచేసి అందరూ యోగాభ్యాసానికి పాల్గొని ఆయురారోగ్యాలు సంపాదించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కార్యక్రమాలు చేశారు మీరు గుంటూరు చాలా రకాల కార్యక్రమాలు చేశారండి. వారిని మనం మర్చిపోలేకనా ఫైల్ అంతా దగ్గర పెట్టుకొని మనం అనుకున్నంత గొప్పగా చేద్దాం అనుకున్నా కూడా అవకాశం లేకపోయినా వీరి యొక్క సేవలు మనకి మ్యాగ్నెట్ లాగా లాగుతూ ఈ కార్యక్రమం సమయపాలన లేకపోయినా చేసుకుంటున్నాం. ఈరోజు మనకి ఒక అదృష్టం ఆహ్వానించారు.
ఓకే, thank you గురుగారు. పెద్దోళ్ళు గురుగారు, పెద్దోళ్ళు గురుగారు.
మీరు కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. పిల్లలకి వారి యొక్క బొమ్మల ద్వారా జ్ఞానాన్ని కలగజేస్తున్నారు. ఈ రోజుల్లో పిల్లలకి తెలిసి తెలియక ఏం తినాలో ఏం తాగాలో తెలియక ఏం ఆటలాడుకోవాలో ఎట్లా కలుస్తుందో తెలియక కొంతమంది అమాయకత్వంగా అనారోగ్య పాలవుతుంటారు, జ్ఞానాన్ని కోల్పోతుంటారు. అయితే వాళ్ళ పిల్లలకి ఏంటంటే బొమ్మలు అనేది ఎవరైనా ఆకర్షింపబడతారు. బొమ్మ ద్వారా వీరు పిల్లలకి చక్కగా కొన్ని కొన్ని జ్ఞానాన్ని అందజేస్తున్నందుకు మనం హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు.
ఈరోజు మనం ఈ విధంగా చేసుకోవటం సేవా కేంద్రం తరఫున నేను మాత్రం హృదయపూర్వకంగా ఆనందిస్తున్నాను సార్. అనుకున్నాను ఏ రకంగా అంతకంటే తక్కువ సార్ ఎవరు పిల్లలు చేయడానికి మనకి బాగుంటుందని ఎవరు గుర్తుకొచ్చారు. ఎప్పుడు తిరుగుతూ ఉంటారు, దొడ్డ తిరుగుతూ ఉంటారు.
అదే
పోయి చూసా, చూస్తే నేను వస్తే నాకు డబ్బులు ఎక్కడ వస్తే ముందు అన్నాడు. ఇది ఏమండి సుబ్బారావు గారు సార్, ఎవరు చేసుకోకుండానే వాళ్ళకి అర్థం లేదు.
చూసామా?
ఎవరు దొడ్డు వాళ్ళు కొనుక్కోవడానికి వాళ్ళకి అసహ్యం వేసింది, కడుక్కోరు, ఇంకోసం దేవులాడుతుంటారు. ఈయనేమన్నా ఎంత ఇవ్వమంటారా అంటే అతని భాష నేను విన్నది ఏంటంటే కొన్ని బజార్లలో మీ ఇష్టం అయ్య గారు, మీ ఇష్టం అమ్మగారు, ఎంతో కొన్ని ఇవ్వమంటారు, రేటు ఉండదు పాపం. కానీ అన్నం తినే చేయి పెట్టి శుభ్రం చేస్తారు. కాబట్టి ఎవరైతే శుభ్రం చేస్తారో వాడు నాకు దేవుడు అండి. ఈయన దేవుడు
అందరికి ఆరోగ్యం సార్.
దగ్గరనే మీరు అందరూ పడాలా, ఈ ఫోటో లేదు అసలు అందరూ పడాలా. మీరు రెండు మాటలు మాట్లాడండి, మీ యోగానుభవం చెప్పండి,
నేనేం చెప్తా సార్.
యోగానుభవం చెప్పండి.
నమస్కారాలండి.
పక్కన నిలబడండి.
దేవుని మాట ఇంకో ట్రిప్లో కూడా మూడో దాంట్లో కూడా జాయిన్ అయ్యాను. నాకు చేతనైనంతవరకు వద్దాం లైఫ్ అంతా గురువుగారి దగ్గరకు వచ్చి ఆరోగ్యం బాగు చేసుకుందామని ఒక నిర్ణయానికి వచ్చామండి. అది సార్ అందరూ
ఇంకా బాగుంటుంది సార్.
లేదు లేదు గురుగారు, గురుగారు లేదు గురుగారు లేదు, చిన్నవాడు గురుగారు, మీ ఆశీస్సులు అవసరం గురుగారు.
పర్లేదు, మీకంటే చిన్నవాడే
నాన్న ఒక్కసారి మన గురుగారికి మనం సన్మానం చేద్దాం, సెలవు తీసుకురండి. నేను తెచ్చాను గారు ఆల్రెడీ.
ఎందుకు సార్? నేను మాత్రం సార్ ఇంకో రెండు మాటలు చెప్తున్నా.
చెప్పండి
యోగాలోకి వచ్చేటప్పుడు కొంతమంది ఏంటంటే గురువుని అయితే అట్లా ఇట్లా అంటారు, కొడతారు. నేను మాత్రం నాకంటే డబ్బులు లేని వాళ్ళు, నాకంటే డబ్బు లేని వాళ్ళు, నాకంటే అనారోగ్యం వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో యోగాలోకి వచ్చాను.
దాన్ని పేదవాళ్ళు మనకి ఇచ్చే పర్లేదు.
ఈసారి ఇటు కాదులేండి, ప్రశాంతంగా చేసే కార్యక్రమాన్ని మిమ్మల్ని ఆహ్వానిస్తాను నేను.
తప్పకుండా వస్తాను, మీరు పిలవకపోయినా వస్తానండి.
లేదు,
వార్త తెలిస్తే చాలు గురుగారు.
ఆహ్వానిస్తున్నాను.
ఓకే అండి.
డబ్బా బంగారం ఉన్నా లేకపోయినా ఆ రెండు ఉన్నోడి కంటే ఎప్పుడు పిచ్చోడని నవ్వుకుంటుంటారు.
ఆ నవ్వే మీకు ఆ టెంట్ కంటే ఎక్కువ.
ఎందుకంటే
పెట్టండి మీరు మరి. వాళ్ళ నా చేతికి అసలు రాలేదండి.
కలుపుకొని మనం ప్రసాదం తీసుకోవాలండి.
ఇది పెట్టండి.
అయిపోయింది వారికి మోహన్ రావు గారు.
అదిగో వారికి కూడా పెట్టండి. తీసుకున్నామండి.
రండి సార్, రండి సార్, రండి సార్, తీసుకున్నాను.